అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు నాన్ వెజ్ లవర్స్ అందరికీ ఒక బ్రహ్మాండమైన నాన్ వెజ్ కాంబో రెసిపీస్ చూడబోతున్నాం. biryaniతో పాటు ఒక సూపర్ అయిన chicken fry. So రండి, ఈ పర్ఫెక్ట్ లంచ్ కాంబోని ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీ కోసం నేను 2 కిలోల బోన్ ఉన్న మటన్ని తీసుకుంటున్నాను. మీరు వాడే మటన్ ఫ్రెష్గా ఉండేట్టు చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని మ్యారినేట్ చేయడానికి ఇందులో 2 టీ స్పూన్ల ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు, 4 టీ స్పూన్ల కారం వేస్తున్నాను. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసి అంతా బాగా కలపాలి. ఈ మ్యారినేట్ మొత్తం మటన్కి బాగా పట్టేట్టు చూసుకోవాలి. ఇదే స్టెప్స్, ఇవే ఇంగ్రీడియంట్స్తో మీరు చికెన్ donne biryani కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మటన్ని కనీసం 1 గంట సేపు పక్కన పెట్టి మ్యారినేట్ చేయాలి. ఈ లోపల biryaniకి కావాల్సిన మసాలాలు అన్నిటినీ రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఉల్లిపాయ మసాలా పేస్ట్ చేయడానికి ఒక ప్యాన్లో 2 టీ స్పూన్ల నువ్వుల నూనె వేస్తున్నాను. దీని బదులు మీకు కావాలంటే మామూలు నూనె కూడా వాడుకోవచ్చు. ఇందులో కొన్ని దాల్చిన చెక్క ముక్కలు, 4-5 యాలకులు, సుమారుగా 12 లవంగలు, 1 టీ స్పూన్ మిరియాలు వేసి వేయించాలి. నేను వాడిన దాల్చిన చెక్క థిన్ వెరైటీ కాబట్టి 4 పీసెస్ వేస్తున్నాను. మీ దగ్గర థిక్ వెరైటీ దాల్చిన చెక్క ఉంటే 2 పీసెస్ వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో పొడవుగా తరిగిన 5 పెద్ద ఉల్లిపాయలు వేసి కలపాలి. ఉల్లిపాయలన్నీ సుమారుగా 2 నిమిషాల పాటు వేయించిన తర్వాత ఇందులో 10 పచ్చిమిరపకాయలని వేస్తున్నాను. biryani కారంగా ఉంటే బాగుంటుంది కాబట్టి నేను 10 పెద్ద పచ్చిమిరపకాయలని ఇందులో వేస్తున్నాను. మీకు కావాలంటే మీ టేస్ట్కి తగ్గట్టు లేదా మీరు వాడే రైస్ క్వాంటిటీకి తగ్గట్టు వీటిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఇలా వేగి కాస్త రంగు మారిన తర్వాత పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. చల్లారించిన మిర్చి ఉల్లిపాయలని ఒక మిక్సర్ జార్లో వేసి కొన్ని నీళ్లు యాడ్ చేసి మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బాలి. ఈ ఉల్లిపాయల మసాలా పేస్ట్ని ఒక బౌల్లో వేసి పక్కన పెడుతున్నాను. ఇందులో నుంచి చాలా మంచి అరోమా వస్తుంది. biryaniలో యూజ్ చేస్తే ఇదే అరోమా రైస్కి కూడా పట్టి చాలా బాగుంటుంది. నెక్స్ట్ నేను గ్రీన్ మసాలా పేస్ట్ చేయడానికి ఒక ప్యాన్లో 1 టీ స్పూన్ నువ్వుల నూనె వేస్తున్నాను. ఇందులో ఒక బౌల్ అంత ఫ్రెష్ పుదీనా ఆకులు, ఒక బౌల్ అంత తరిగిన కొత్తిమీర, గుప్పెడు మెంతాకులు వేసి అంతా కలిపి వేయించాలి. మెంతాకు వేయడం వల్ల biryani కి చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. అందుకే ఇది గుప్పెడు వేస్తే సరిపోతుంది. లేదంటే చేదు టేస్ట్ ఎక్కువయ్యి biryani ఫ్లేవర్ పాడవుతుంది. వీటిని సుమారుగా 2-3 నిమిషాల పాటు వేస్తే సరిపోతుంది. ఇలా ఆకు వడలిన తర్వాత పొయ్యి కట్టేసి చల్లారనివ్వాలి. ఆ తర్వాత వీటిని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి కొన్ని నీళ్లు యాడ్ చేసి మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బాలి. తయారైన గ్రీన్ మసాలా పేస్ట్ని ఒక బౌల్లో వేసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు మటన్ని కుక్ చేయడానికి ఒక ప్రెషర్ కుక్కర్లో ముందుగా 2 టీ స్పూన్ల నువ్వుల నూనె వేస్తున్నాను. అలాగే ఇందులో 3 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు కావాలంటే నెయ్యి కొద్దిగా మాత్రమే వేసి కూడా ఇది చేయొచ్చు. తర్వాత ఇందులో ఒక దాల్చిన చెక్క ముక్క, కొన్ని లవంగలు, కొన్ని యాలకులు, 3 అన్నాసి పువ్వులు, 3 biryani ఆకులు, 3 చిన్న జాపత్రి ముక్కలు, కొద్దిగా రాతి పువ్వు, 1 టీ స్పూన్ షాజీరా, 1 టీ స్పూన్ సోంపు గింజలు వేసి అంతా బాగా మిక్స్ చేయాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి వీటిని వేస్తే మాడిపోకుండా ఉంటాయి. నెక్స్ట్ ఇందులో పొడవుగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ వేసి వేయించాలి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం పేస్టు, 3 టీ స్పూన్ల వెల్లుల్లి పేస్టు వేయాలి. అల్లం వెల్లుల్లి ప్రపోర్షన్స్ డిఫరెంట్ కాబట్టి ఈ రెసిపీ కోసం నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని సెపరేట్గానే యూస్ చేస్తున్నాను. ఇదంతా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ టొమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. మీకు నచ్చితే టొమాటోస్ వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. నేను ఈ రెసిపీ ట్రై చేసినప్పుడు టొమాటోస్ యాడ్ చేస్తే చాలా బాగా వచ్చింది. కొద్దిగా పులుపు ఫ్లేవర్ యాడ్ అయ్యి biryani ఇంట్రెస్టింగ్గా ఉంది కాబట్టి మీకు అదే స్టైల్లో చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో మ్యారినేట్ చేసి ఉంచిన మటన్ పీసెస్ అన్నిటిని వేయాలి. మీరు ఇదే రెసిపీని ఒకవేళ చికెన్తో చేస్తుంటే ఇదంతా ఒకే పాట్ అంటే ప్రెషర్ కుక్కర్లోనే చికెన్ని ఉడికించి రైస్ని కూడా కుక్ చేయాలి. కానీ మటన్ ఉడకడానికి ఎక్కువసేపు పడుతుంది కాబట్టి నేను ఈ రెసిపీ ప్రాసెస్ని వేరేగా చేస్తున్నాను. సో ఇప్పుడు మసాలాని మటన్తో బాగా మిక్స్ చేయాలి. మీరు చూస్తే మటన్లో నుంచి లైట్గా జ్యూసెస్ రిలీజ్ అవుతాయి. ఈ పాయింట్లో ముందుగా రుబ్బి పెట్టుకున్న ఉల్లిపాయ మసాలా పేస్ట్ వేసి బాగా కలపాలి. ఇది కూడా మటన్ పీసెస్ అన్నిటికీ పట్టేట్టు కలుపుకోవాలి.
ఆ తర్వాత పక్కన పెట్టిన గ్రీన్ పేస్ట్ని కూడా ఇందులో వేయాలి. మళ్ళీ ఇదంతా మిక్స్ చేస్తున్నాను. biryani చేయాలంటే ముందుగా గుర్తుకొచ్చేది నీళ్లు, బియ్యం కొలతలు. ఈ రెసిపీలో నేను 1 కిలో biryani కి అంటే సుమారుగా 4.75 కప్పుల biryani కి కప్పుల నీళ్లు పోస్తున్నాను.
5.5
నేను యూజ్ చేసే 1 కప్ 250 ml మిల్లీలీటర్తో సమానం. సో మీరు ఏ క్వాంటిటీలో చేసినా ఈ మెజర్మెంట్ రేషియోని ఫాలో అయ్యి చేస్తే biryani పర్ఫెక్ట్గా వస్తుంది. నేను మిక్సర్ జార్స్లో ఉన్న మసాలా పేస్ట్ని కూడా ఇదే నీళ్ళతో తీసి కుక్కర్కి వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో నేను 2 టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. దీన్ని మీరు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదంతా ఒక్కసారి కలిపి కుక్కర్కి మూత పెట్టాలి. పొయ్యిని మీడియం లో ఫ్లేమ్లో ఉంచి మటన్ని కనీసం 20 నిమిషాల పాటు ఉడికించాలి. ఈ biryani కోసం స్పెషల్గా జీరగ సంబా రైస్ని మాత్రమే వాడాలి. ఈ వెరైటీ రైస్ ఏపీ, తెలంగాణలో చిట్టి ముత్యాలు అనే పేరుతో దొరుకుతుంది. ఈ రెసిపీకి ఇదే బాగుంటుంది. ఈ 1 కిలో రైస్ని 250 ml కప్తో మెజర్ చేస్తే 4.75 కప్ అయింది. దీన్ని మొత్తం నీళ్లతో శుభ్రంగా కడిగి కనీసం 20 నిమిషాల పాటు నానబెట్టాలి. చూస్తున్నారు కదా, మటన్ చక్కగా ఉడికింది. అలాగే చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా గ్రీన్గా ఉంది. ఇప్పుడు ఈ ఉడికిన మటన్తో biryani ని ఎలా చేయాలో చూద్దాం. biryani కోసం నేను పెద్ద గిన్నెని వాడుతున్నాను. ఇదైతే రైస్ ఉడికిన తర్వాత కూడా కలపడానికి సరిపడా స్పేస్ ఉంటుంది. ముందుగా ఇందులో ఉడికించిన మటన్ మిశ్రమాన్ని మొత్తం ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఆ తర్వాత 20 నిమిషాల పాటు నానబెట్టిన రైస్ని కూడా ఇందులో వేయాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి దీన్ని కుక్ చేస్తే బాగుంటుంది. ఇదంతా జాగ్రత్తగా ఒక్కసారి కలపాలి. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. నేను 1 టీ స్పూన్ అంత ఉప్పు వేస్తున్నాను. ఇది కూడా ఒక్కసారి కలిపి ఈ గిన్నెకి మూత పెట్టాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి biryani ని నిమిషాల పాటు ఉడికించాలి.
25.
10 నిమిషాలు అయిన తర్వాత ఒక్కసారి మూత తెరిచి అంతా మిక్స్ చేస్తే biryani ఈవెన్గా కుక్ అవుతుంది. 25 నిమిషాల తర్వాత చూస్తే మీకు మాయిశ్చర్ మొత్తం పోయి biryani పర్ఫెక్ట్గా కుక్ అయ్యి కనిపిస్తుంది. పొయ్యి కట్టేసిన తర్వాత వెంటనే సర్వ్ చేసుకోకుండా 10 నిమిషాల మూత పెట్టి మగ్గనివ్వాలి. అప్పుడే biryani బాగా సెట్ అవుతుంది. అంతే, ఎంతో రుచికరమైన mutton donne biryani తయారైనట్టే. దీన్ని ఒక లీఫీ బౌల్లో పెట్టి సైడ్లో చికెన్ సాల్నా, ఉడికించిన ఎగ్స్, ఉల్లిపాయ రైతా, నిమ్మకాయతో సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది.
Chicken fry కోసం నేను 1 కిలో బోన్తో ఉన్న చికెన్ని తీసుకుంటున్నాను. దీన్ని మ్యారినేట్ చేయడానికి ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, 4 టీ స్పూన్ల కారం వేసి అంతా బాగా కలపాలి. ఇవన్నీ చికెన్కి పూర్తిగా కోట్ అయ్యేట్టు కలపాలి. ఆ తర్వాత ఈ ఫ్లేవర్స్ చికెన్కి పట్టడం కోసం కనీసం 15 నిమిషాలు పక్కన పెట్టి మ్యారినేట్ చేయాలి. ఇప్పుడు మసాలా పొడి తయారు చేయడానికి ఒక ప్యాన్లో 1.5 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ సోంపు గింజలు, 1 టీ స్పూన్ మిరియాలు, 3 యాలకులు, 4 లవంగలు, 2 చిన్న ముక్కల దాల్చిన చెక్క, 6 ఎండుమిరపకాయలు, 4 కాశ్మీరీ ఎండుమిరపకాయలు వేసి అంత బాగా కలపాలి. కాశ్మీరీ ఎండుమిరపకాయలు వేయడం వల్ల మంచి రెడ్ కలర్ యాడ్ అవుతుంది. ఒకవేళ మీ దగ్గర అవి లేకపోతే వాటికి బదులు మామూలు ఎండుమిరపకాయలని వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, కొద్దిగా వేగాయి. ఇందులో నుంచి మంచి అరోమా రావడం స్టార్ట్ అయిన తర్వాత పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇవన్నీ ఒక మిక్సర్ జార్లోకి వేసి మెత్తటి పొడి అయ్యేట్టు రుబ్బాలి. ఇలా ఫైన్ పౌడర్ అయ్యేట్టు రుబ్బిన తర్వాత దీన్ని పక్కన పెడుతున్నాను. నెక్స్ట్ నేను chicken fry చేయడానికి ఒక వెడల్పాంటి కడాయిలో 4 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో చిన్నగా తరిగిన 4 మీడియం సైజ్ ఉల్లిపాయలు, చిన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయలు వేసి అంతా ఒక్కసారి కలిపి వేయించాలి. ఉల్లిపాయలు కాస్త వేగి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత ఇందులో కొన్ని కరివేపాకులు వేసి కలపాలి. అలాగే ఇందులో మ్యారినేట్ చేసిన చికెన్ పీసెస్ని కూడా వేసి కలపాలి.
ఇప్పుడు 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒక్కసారి కలిపిన తర్వాత చికెన్ని కనీసం 5-10 నిమిషాలు వేయించాలి. ఆ తర్వాత చూస్తే మీకు చికెన్లో ఉన్న పింక్ కలర్ పోయి ఇలా జ్యూసెస్ రిలీజ్ అయ్యి కనిపిస్తుంది. ఈ పాయింట్లో నేను ముందుగా పట్టి పెట్టుకున్న 2 టేబుల్ స్పూన్ల మసాలా పొడి వేస్తున్నాను. ఈ మొత్తం ఒక్కసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసి కలపాలి. ఇదంతా కలిపి చికెన్ ఇంకొక 5 నిమిషాలు వేయించాలి. 5 నిమిషాల తర్వాత చికెన్కి ఇవన్నీ కోట్ అయ్యి కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మిగిలిన మసాలా పొడి వేస్తున్నాను. ఈ పాయింట్లో రుచి చూసి ఉప్పు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ అంత మాత్రమే వేస్తున్నాను. దీన్ని మీరు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. చికెన్ని మ్యారినేట్ చేసేటప్పుడు ఆల్రెడీ ఉప్పు యూజ్ చేశాను కాబట్టి ఇది సరిపోతుంది. చికెన్ పీసెస్కి మసాలా మొత్తం బాగా పట్టి చాలా చక్కగా ఫ్రై అవుతుంది. ఇందులో మనం నీళ్లు పోయలేదు కాబట్టి చికెన్లో నుంచి రిలీజ్ అయిన జ్యూసెస్లోనే ఇది కుక్ అవుతుంది. ఇప్పుడు పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి చికెన్ని ఇంకొక 10 నిమిషాలు వేయించాలి. ఆ తర్వాత చూస్తే మీకు చికెన్ పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యి కనిపిస్తుంది. చివరిగా నేను దీనిలో కొన్ని కరివేపాకులు, కొంచెం తరిగిన కొత్తిమీర వేసి మిక్స్ చేస్తున్నాను. అంతే, andhra style chicken fry తయారైనట్టే. దీన్ని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే సాంబార్ అన్నం, చారన్నం లాంటి వాటితో పాటు సైడ్ డిష్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు.
అద్భుతమైన మటన్ బిర్యానీతో పాటు ఈ chicken fry చేసుకుని తింటే ఆ కాంబినేషనే ఫెంటాస్టిక్గా ఉంటుంది. సో మిస్ చేయకుండా ఈ వీకెండ్ ఈ కాంబినేషన్ మీరు ట్రై చేసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
చూసారు. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.